Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీరంగపట్నంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు మాజీ జెడ్పీటీసీ తనకాల నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నియోజకవర్గం వ్యాప్తంగా ఆనందోత్సాహాల మధ్య శనివారం ఘనంగా నిర్వహించామని ఆయన తెలిపారు.
వెనకరారా. సార్ ఒకసారి చూడండి సార్.
నుంచోండి, అలా నుంచోండి, అలా పట్టుకోండి. ఏమండి బాబాయ్ పట్టుకోవాలి.
ఈరోజు
ఆంధ్ర ప్రజలకి పండుగ రోజు జరుపుకోవటానికి కారణం తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం. నలభై నాలుగు సంవత్సరాలు, నలభై మూడు పూర్తయి నలభై నాలుగో వసంతంలోకి అడుగిడింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి. ఇలాంటి ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి పార్టీ ఈవేళ ఈ పార్టీలో ఈ నలభై నాలుగేళ్ళు మనం ఉన్నందుకు, ఈ పార్టీతో పనిచేస్తున్నందుకు, ఈ పార్టీ నాయకులతోటి అవినాభావ సంబంధంతో అభివృద్ధిలో మనం కారకులం అయినందుకు కూడా చాలా గర్వపడాలి. ఎంచేత సుదీర్ఘ కాలం ఏది రాజకీయంలో ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈవేళ కోటి సభ్యత్వాలు చేసుకొని ప్రపంచవ్యాప్తంగా ఏ పార్టీకి లేని బలం చేకూర్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ రాకముందు ఎలాగుందో ఆంధ్రప్రదేశ్, తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎలాగున్నదన్నది అర్థం చేసుకుంటే మన గ్రామాన్ని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మంచినీళ్ళు లేక కటకటలాడిపోయిన రోజులు, ఇరవై అడుగులు గోతుల్లో మోటార్లు పెట్టుకొని తోడుకున్న రోజులు, పొలాల్లోకి దారులు లేని రోజులు, ఇది తెలుగుదేశం రాకముందు సిమెంట్ రోడ్లు లేని ఊర్లు, మంచినీళ్ళు లేని ఊర్లు, ఇవన్నీ మనం చూసాం అంతకుముందు. ఈవేళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఏ గ్రామంలో చూసినా రెండు పంటలు పండుతున్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, సొసైటీ బిల్డింగ్స్ ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి, ఏది హెల్త్ హెల్త్ హాస్పిటల్స్ ఉన్నాయి, హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. ఎందులోనూ కూడా రాజీ పడకుండా సామాన్యుని కూడా కోటీశ్వరుని చేసి స్థాయికి తీసుకెళ్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తిండి లేక ఎక్కడా లేదు ఇబ్బంది జనాలకి. ఈవేళ సామాన్యుడి దగ్గర నుంచి కూడా, మధ్యతరగతి దగ్గర నుంచి కూడా బడుగు బలహీన వర్గాల్ని పైకి తెచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీలో ఈవేళ ఈ పండుగ జరుపుకుంటున్నాం అంటే చాలా గర్వించ గర్వించదగ్గ విషయం, చాలా ఆనందపడుతున్నాం. ఇటువంటి బడుగు బలహీన వర్గాలని అధికారంలోకి తెచ్చిన పార్టీ, సామాన్యుడికి అధికారం ఇచ్చిన పార్టీ, మహిళలకు అధికారం ఇచ్చిన పార్టీ, మహిళలను డ్వాక్రా గ్రూపులుగా పెట్టి ఈవేళ కోటీశ్వరుని లక్షాధికారులు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ. ఏ గ్రామంలో కూడా పాకలు ఉండకూడదని చెప్పి పక్కా గృహాలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎక్కడ తిండికి ఇబ్బంది పెట్టకూడదని రెండు రూపాయలకి బియ్యం పథకం పెట్టిన తెలుగుదేశం పార్టీ. అన్ని రంగాల్లో కూడా ఈవేళ విద్యారంగం చూసుకోండి, కొన్ని వేల మంది ఉద్యోగస్తులు తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈవేళ IT రంగం కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఇతర దేశాల నుండి స్థాయికి తెచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీలో మనందరం ఉన్నందుకు, ఇలాంటి పార్టీలో ఉండి సేవ చేసే అవకాశం మనకు కలిగినందుకు కూడా ఆనాడు ఈనాడు ఎప్పుడు కూడా గర్వపడుతూ ఉండాలి, గర్వపడుతూనే ఉందాం మనందరమే. ఈ పార్టీకి ఎంతో రుణపడి ఉన్నాం, ఇంకా ఎంతో చేయాలి పార్టీకి మనం. అలాగే పార్టీని ఎంతో ఉపయోగించుకోవాలి మనం. ఈవేళ అన్ని రంగాల్లో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇటు విద్యారంగం కానీ, అటు ఆరోగ్య రంగం కానీ బీమా సదుపాయం కల్పించాలని చెప్పి ఈవేళ సభ్యత్వం ద్వారా ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం కోటి మంది కల్పించింది. చిన్న విషయం కాదు ఇది. అలాగే విద్యారంగంలో అన్ని రంగాలని కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి ఈవేళ విద్యారంగంలో చిన్నవాళ్ళు కూడా ఇటు డాక్టర్స్ కానీ అటు ఇంజనీర్స్ కానీ ప్రపంచ దేశాలకు వెళ్ళి అర్హత ఇచ్చినటువంటి, చదువుకుంటూ అర్హత ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంచేత ఈ నలభై నాలుగవ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మన శ్రీరంగపట్నం గ్రామంలో పార్టీ ఆవిర్భావం నాడు ఎనభై రెండులో నేను అక్కడ హైదరాబాద్లో ఉన్నాను. ఈవేళ మళ్ళా మన ఊర్లో ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా గర్వించదగ్గ విషయం.